గోకవరం జీవిత బీమా సంస్థ గోకవరం బ్రాంచ్ వ్యాపార లక్ష్య సాధన రాజమండ్రి డివిజన్లో ప్రథమ స్థానంలో నిలిచిందని బ్రాంచ్ మేనేజర్ డివి సూర్యనారాయణ అన్నారు. ఆదివారం స్థానిక ఎల్‌ఐసీ పాలసీదారుల సేవా కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. గోకవరం బ్రాంచ్ గోకవరం, కోరుకొండ, ఏలేశ్వరం మండలంతో పాటు ఏజెన్సీ ఏడు మండలాల్లో ప్రజలకు సేవలు అందిస్తుందన్నారు. పాలసీల సేకరణ గోకవరం బ్రాంచ్ రాజమండ్రి డివిజన్లో అగ్రస్థానంలో ఉందన్నారు. డెత్ క్లైమ్స్, మెచ్యూరిటీ క్లైమ్స్ సెటిల్మెంట్లో రాజమండ్రి డివిజన్లోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో కూడా మంచి స్థానంలో ఉందన్నారు. బ్రాంచ్ 473 మంది ఏజెంట్స్ ఉన్నారని, వాటి ద్వారా గిరిజన, మైదాన ప్రాంతాల్లో బీమా కార్యక్రమాలు, బీమా సేవలు అందిస్తున్నారన్నారు. నూతన వ్యాపార అభివృద్ధికి లక్ష్య సాధనలో గోకవరం బ్రాంచ్ని అగ్రస్థానంలో నిలుపుతున్నారని ఆయన అన్నారు.
20 బ్రాంచుల్లో ఒక బ్రాంచ్. కానీ ఈ రాజమండ్రి డివిజన్ చెందిన 20 బ్రాంచుల్లోనూ గోకవరం బ్రాంచ్ వ్యాపారంలో, అంటే పాలసీల సేకరణలోనూ అలాగే ప్రీమియం సేకరణలోనూ డివిజన్లోనే అగ్రస్థానంలో ఉంది. అలాగే పాలసీదారులందరికీ బీమా రక్షణ కల్పిస్తూ వారి యొక్క క్లెయిమ్ సెటిల్మెంట్, అంటే వారి యొక్క మెచ్యూరిటీ క్లెయిమ్స్ కానీ డెత్ క్లెయిమ్స్ కానీ సకాలంలో పరిష్కరిస్తూ డివిజన్లోనే కాదు ఆల్ ఇండియాలోనే కూడా ఒక ప్రముఖమైన స్థానం వహిస్తోంది మన గోకవరం బ్రాంచ్. దానికి చెందిన గోకవరం బ్రాంచ్లో 473 మంది సుమారు ఏజెంట్ మిత్రులు ఉన్నారు. వారి ద్వారా ఈ బీమా కార్యకలాపాలు జరుగుతున్నాయి. వారందరూ మంచి సుశిక్షితులైన ఏజెంట్ మిత్రులు. వారందరూ పరిసర రూరల్ ప్రాంతాల్లోనూ వాటిలోనూ ప్రజలందరి వద్దకి వెళ్ళి వాళ్ళందరికీ బీమా రక్షణ కల్పిస్తూ బ్రాంచ్ని ముందంజలో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఎప్పటికప్పుడు డివిజనల్ ఆఫీసు వారు మాకు ఇస్తున్న అడ్వైజెస్ ప్రకారము నూతన వ్యాపార సేకరణలో అగ్రగామిగా ఉంటూ వస్తున్నాము. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇప్పటి వరకు మా బ్రాంచ్ పాలసీల సేకరణలో సుమారు 45% బడ్జెట్ని అధిగమించి డివిజన్లోనే నెంబర్ 1 స్థానంలో ఉందండి.